నమస్కారం అండి, నేను Sahasra. Welcome back to our channel. So ఇవాళ మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే ప్రముఖ ఆస్ట్రాలజర్ Hemasundar గారు. సో ఇవాళ ముఖ్యంగా మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు రాజశ్యామల సహస్ర యాగం అనేది స్టార్ట్ చేశారు. అంటే అది ఇప్పుడు ఎందుకు చేశారు, అసలు చేసిన తర్వాత ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, చేయడానికి గల కారణాలు ఏంటి, ఇటువంటి అంశాల మీద మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు రాజశ్యామల సహస్ర యాగం అనేది చేస్తున్నారని వార్తల్లో వస్తున్నాయి. ఎన్నికల తర్వాత చేయడానికి కారణాలు ఏంటి, అసలు ఎందుకు చేశారంటారు?
ఇది సహస్ర, నీ పేరు సహస్ర కదా, ఇది సహస్ర చండీ యాగం.
అవును.
సహస్ర యాగం కాదు, సహస్ర చండీ రాజశ్యామల యాగం.
ఓకే ఓకే, సహస్ర చండి రాజశ్యామల యాగం.
ఇదేంటంటే ఇవాళ చేయలే, ఎన్నికలు అయిపోయిన తర్వాత చేయలే, 41 రోజులుగా దీన్ని చేస్తున్నారు. దీన్ని 41 రోజులు చేయొచ్చు, 21 రోజులు చేయొచ్చు, 16 రోజులు చేయొచ్చు, 3 రోజుల్లో ముగించవచ్చు. ఇలా ఉంటుంది యాగం. సంవత్సరాల తరబడి చేసేవాళ్ళు కూడా ఉంటారు. అంటే చండీ యాగం, సహస్ర చండీ, సహస్ర అంటే 1000, అనంతం అనుకోవచ్చు అసలు చెప్పాలంటే 1000 చేస్తారు.
1000 చండి
కానీ అలాగే అయితే చండీ యాగం అని చేస్తూ ఉంటారు. ఇట్లా 10,000 10,000 కూడా చేస్తూ ఉంటారు. ఇదేంటంటే చండీ యాగం అంటే ఏంటంటే, చండీ అంటే అమ్మవారు, జగన్మాత.
అమ్మవారి పేరు.
అంటే అమ్మవారు ఏం చేసిందంటే శుంభు నిశుంభ అనే రాక్షసులను సంహరించడం కోసం అమ్మవారు వచ్చి వాళ్ళని సంహరించిందని చెప్తూ ఉంటారు. అంటే అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటే మనకి రాజ్యం మన వశం అవుతుంది అని ఒక కోరిక, విపరీతమైన కోరికలు అనుకోవాలి. శత్రువు బలహీనం అవుతాడు, మనది పైచేయి అవుతుంది అనేది ఈ యాగం యొక్క ఉద్దేశం. చేయటానికి కూడా కారణం అదే.
ఓకే. అయితే ఇప్పుడు నేను విన్న ప్రకారం ఇంతకుముందు తెలంగాణలో కేసీఆర్ గారు కూడా ఏదో యాగం చేశారు, ఎన్నికల ముందో ఎన్నికల తర్వాత. మరి ఆయన ఓడిపోయారు. మరి ఇప్పుడు ఈయన కూడా యాగం చేస్తున్నారు. మరి ఈయన ఓడిపోతాడా గెలుస్తాడా, ఎట్లా చూడాలంటారు వీటిని?
ఇప్పుడు కేసీఆర్ గారు గతంలో యాగం చేశారు, ఆయన సక్సెస్ అయ్యారు. అప్పుడు ఆయన ప్రతి ఎన్నికలప్పుడు కూడా ఆయన మొదలు పెట్టుకుంటూ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆయన
అవును, గద్వేలు గజ్వేల దగ్గర చేశారు ఒక యాగం.
చేశారు, ఆ మధ్య ఢిల్లీలో కూడా చేశారు. అలాగే అందరూ యాగాలు చేస్తూ ఉంటారు. అది ఒక నమ్మకం అనుకోవచ్చు, లేదా యాగం వల్ల యోగం కూడా అనుకోవచ్చు. అంటే ఇది ఒక నమ్మకాలతో ముడిపడి ఉన్న వ్యవహారం ఒకటిను. యాగాలకి అంతో ఎంతో ప్రయోజనం ఉంటుంది మనం చెప్పిందే. ఎందుకంటే ఇవాళ యాగం అనేది ఇవాళ మనం అనుకుంటున్నాం, కానీ ఇది మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చేయించింది రాజసూయ యాగం చేసామంటాం.
అవును.
అంటే రాజసూయ, సూర్యం అంటే ఏంటంటే శాశ్వతంగా, అంటే రాజు శాశ్వతంగా ఉంటాడు, రాజ్యము శాశ్వతంగా ఉండాలి అనే ఉద్దేశంతో చేసిన యాగం కాబట్టి దానికి రాజసూయ యాగం అని పేరు పెట్టారు.
ఇప్పుడు సేమ్ అలాగే రాజశీల యాగం అని, రాజశ్యామల యాగం
రాజశ్యామల యాగం, శ్యామల అంటే లక్ష్మి అనుకోవచ్చు, రాజశ్యామల అంటే రాజ్యలక్ష్మి.
అంటే అంటే అధికారం మళ్ళీ వరించడం.
రాజ్యలక్ష్మి వరించడం కోసం, అధికారం మనకు రావడం కోసం, రాజ్యం మన వశం అవ్వడం కోసం చేసేది రాజశ్యామల యాగం.
దానికి దీనికి పెద్ద తేడా అయితే ఏమీ లేదు,
రాజసూయ రాజశ్యామల ఇంచుమించు ఒకటే.
ఒకటే. ఎందుకంటే అది పూర్ణాహుతి చేస్తారు, 41 రోజులు అంతా అయిపోయిన తర్వాత ఆ యాగ ఫలాన్ని వాళ్ళకి ఇస్తారన్నమాట. అంటే అది ఒక నమ్మకంతో కూడింది అనుకోవచ్చు. ఒక విధంగా ఇప్పుడు Chandrababu నాయుడు గారు యాగం చేశారు, తాడేపల్లిలో ఈయన జగన్మోహన్ రెడ్డి గారు యాగం చేశారు, ఉండవల్లిలో Chandrababu నాయుడు గారు చేశారు. ఇద్దరు యాగం చేసినప్పుడు మరి ఇద్దరిలో ఎవరు గెలుస్తారు?
అవును,
ఇలాంటి ప్రశ్న వస్తుంది కదా మరి.
ఎగ్జాక్ట్లీ. నేను అదే అడగబోతున్నాను. ఇప్పుడు Chandrababu నాయుడు గారు రీసెంట్గా కూడా ఒక యాగం చేశారు. మరి ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసి 41 రోజులు అవుతుందన్నారు. మరి ఒక యాగం చేసినప్పుడు ఫలితం అనేది ఇద్దరికి సమానంగా ఉంటుంది. ఇద్దరు ఒకే పండు కోసం ఆశపడుతున్నప్పుడు ఒకరికే వస్తుంది కదా ఆ పండు.
అదే అదే ఇప్పుడు శుంభు నిశుంభులు అనే రాక్షసులను సంహరించడానికి అమ్మవారు వచ్చిందని చెప్తాం. అంటే రాక్షసులు యాగం చేశారనుకో, మరి అమ్మవారు ఏం చేస్తుంది? రాక్షసులే యాగం చేస్తే ఎవరికి న్యాయం చేయాలి అమ్మవారు వచ్చి? ఈ ప్రశ్న కూడా వస్తుంది కదా.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడు ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ఫైనల్గా ఏంటంటే ధర్మమే జయిస్తుంది. జగన్మాత ఎప్పుడైనా సరే రాక్షసులకి అనుకూలంగా ఉండదు, ధర్మం వైపు ఉండి ఈ భూమిని కాపాడుతున్న జగన్మాత కాబట్టి. ఇప్పుడు యాగాల్లో చేసేది ఏంటంటే దుర్గా సప్తశతి అని ఉంటుంది. అమ్మవారి శ్లోకాలే దుర్గా సప్తశతి అని ఉంటుంది. అంటే ఈ శ్లోకాలు 700 శ్లోకాలు ఉంటాయి దుర్గా సప్తశతిలో. ఈ శ్లోకాలని పారాయణం చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, యాగం చేసుకోవచ్చు. అలా చేస్తుంటారు ఈ శ్లోకాలతోనే.
ఓకే.
సహస్ర అంటే ఇట్లా 1000 చేస్తారు, 10,000 చేస్తారు, 1,00,000 చేస్తారు, ఇట్లా ఇట్లా అనంతమైనగా చేసుకుంటూ అంటే సంవత్సరాల తరబడి యాగాలు చేసేవాళ్ళు ఉంటారు.
అనంతం యాగాలు.
యాగాలు చేస్తేనే యోగం కలుగుతుంది అనుకుంటే నేనే కూడా యాగం చేసుకుంటే నేను అయిపోవాలి కదా మరి.
అవును
అది దీనికి ఏంటంటే కొంత అర్హత ఉండాలి. ఆ యాగం చేయాలన్నా ఆ యోగం ఉండాలి, ఆ కర్మ ఉండాలి. నేను యాగం చేసుకుంటే నా సామ్రాజ్యానికి లేదా నా సంస్థకి నేను ఒక ఉన్నతమైన హోదాలో ఉంటాను, నా పరిధిని బట్టి, నా కెపాసిటీని బట్టి అట్లా ఉంటుంది.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఆ చేసే వ్యక్తిలో ఆ నిస్వార్థపరమైన గుణాలు ఉండాలి, అతనికి అర్హత ఉండాలి. అంతేకా రాక్షసుడు యోగాలు చేస్తే ఒకటి ఉంటుంది, దేవతలు చేస్తే ఒక రకంగా ఫలితం ఉంటుంది.
ఇందాక ఒక మాట అన్నారు, రాక్షసులు చేసినా కూడా అమ్మవారు అంటే మనం పురాణాలు చూసుకుంటే చాలామంది రాక్షసులు ఇలాంటి యాగాలు ఇలాంటి తపస్సులు చేసి దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడం చూస్తాం. వాళ్ళు అడిగింది కూడా ఇస్తూ ఉంటారు.
అవును,
మరి ఇప్పుడు అట్లా
అదే కాబట్టి అందుకే శివుడు అన్న అడిగిన వాళ్ళందరికీ వరాలు ఇచ్చి చివరికి ఏమవుతాడు, భస్మాసురుడిలాగా ఉండే పరిస్థితి కూడా వచ్చేస్తుంది.
ఓకే.
ఇట్లా అందుకనే మన పురాణాల ద్వారా మనకు ఒక నీతి ఉంటుంది. అర్హుల చేతిలోనే ఏవైనా ఉండాలండి. ఇప్పుడు యాగం చేసామంటే మనకు ఇది ఉండాలి, నిజంగా అర్హత ఉండాలి. మనం మన తప్పులు చేయకూడదు. మనం తప్పులు మహాకవి శ్రీశ్రీ అంటాడు, అసలు తప్పులు ఎదో పనులు చేసే నాయాళ్లే దేవుని పూజించేది అంటాడు.
ఇట్లా రకరకాలు ఉంటుంది. తప్పులు చేసేవాళ్ళకి నిజంగా అర్హత ఉండదు. అది ఆ వ్యక్తి తప్పు చేశాడా ఒప్పు చేశాడా అనేది జనం నిర్ణయించాలి. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉన్న సమానంగా సమవుజ్జీలుగా పోటీ పడుతున్నాడు. ఆ ఇద్దరు వ్యక్తులు యోగాలు చేస్తే మరి అమ్మవారు ఎవరికి ప్రసన్నం అవ్వాలి? ఈ పాయింట్స్ అన్నీ ఉంటాయి కదా.
అవును.
కాబట్టి ఇదేంటంటే అర్హతను బట్టి వాళ్ళకి ఆ ప్రాప్తాన్ని బట్టి వస్తాయి. కానీ యాగాలు చేసినంత మాత్రాన ముఖ్యమంత్రి పీఠాలు ఇప్పుడు ఏంటంటే ఒక రాజు చక్రవర్తి కావడానికి, సార్వభౌమాధిపత్యాన్ని చేజిక్కించుకోవడానికి ఈ సహస్ర చండీ యాగాలు, రాజశ్యామల యాగాలు ఇవన్నీ పుట్టుకొచ్చినాయి. అది అప్పుడు నమ్మకాలు, అవి నమ్మకాలతో కూడింది. ఇంకొకటి ఏంటంటే వేద పండితులు చేసే ఆ వాక్కి కూడా శక్తి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
వాక్ శుద్ధి, వాళ్ళు ఎంతో నిష్ఠతో ఉంటారు, సాధనతో ఉంటారు. దీన్ని ఏమంటారంటే వాళ్ళలో దైవత్వం ఉంటుంది. అందుకని వాళ్ళ వాక్కి ఫలితం ఉంటుంది. అబద్ధాలు చెప్పరు, సత్కర్మలు ఆచరిస్తూ ఉంటారు, నిష్ఠాగరిష్ఠులే ఉంటారు. ఇలా ఉంటారు కాబట్టి వాళ్ళ ఉన్న వాక్శుద్ధి ప్రభావం కూడా కొంత ఉంటుంది. అది కేవలం మంత్రాలతో పట్టు ఉండటంతో పాటు ఆ మంత్రాలు జపించే ఎవరైతే పండితులు ఉంటారో వేద పండితులు, వాళ్ళ వాక్కు కూడా ఫలితం ఉంటుంది. ఆ ఫలితం ఉండి ఆ వాక్కు ఫలితం ప్రకారం ఇవ్వాలి. ఆ వాక్కు ఫలితం మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి రావాలి, Chandrababu నాయుడు గారు చేస్తే Chandrababu నాయుడు గారికి రావాలి.
అయితే ఓవరాల్గా ఇప్పుడు ఇద్దరు చేస్తున్నారు కాబట్టి మీకేమనిపిస్తుంది, ఫలితం ఎవరికి వచ్చే అవకాశం ఉందనిపిస్తుంది?
ఫలితం ఎవరికి వస్తుందనేది 4వ తారీఖు చూడాలి.
<laughs> చాలా సింపుల్గా రిస్క్ లేకుండా ఆన్సర్ చెప్పారు.
అప్పుడు ఆ విజేతని బట్టి అమ్మవారు వాళ్ళని అనుకరించి ఎవరు వరించిందని బట్టి నాకు తెలుస్తుంది.
ఎవరిని వర్ణించిందో,
అంటే ఎవరు వీళ్ళలో స్వచ్ఛత ఉంది, ఎవరికి ధర్మం ఎవరు వైపు ఉంది, న్యాయం ఎవరు వైపు ఉంది, నీతి ఎవరు వైపు ఉంది అనేది 4వ తారీఖు తెలుస్తుంది.
ఎవరికి ధర్మం ఉంది అనేది మనకు అర్థమవుతుంది.
అది ఏదైనా పరమాత్మ నిర్ణయం.
ఎగ్జాక్ట్లీ సార్, అవును. సో ఎవరిని కూడా మనం జడ్జ్ చేయకూడదు అన్నట్టుగా సార్ చెప్పారు. సో ఇద్దరు యాగాలు చేస్తున్నారు. సో అమ్మవారు నిజంగా కటాక్షం ఇవ్వాలి అనుకుంటే ధర్మం వైపు న్యాయం వైపు నిలబడాలి కాబట్టి ఎయిదర్ జగన్మోహన్ రెడ్డి గారైనా లేదంటే Chandrababu నాయుడు గారి మీదనే భరిస్తుంది కాబట్టి అది మనం జడ్జ్ చేయకూడదు. కాబట్టి 4వ తారీఖు వరకు చూసి జనరల్గా రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ ఫలితం ఎవరికి దక్కుతుంది అనేది కూడా మనకు అర్థమవుతుంది. Thank you sir.
Thank you అమ్మా.